Karrapendalam Rajma Curry అండి. ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Karrapendalam Rajma Curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కర్రపెండలం ముక్కలు 1 కప్పు, ఉడికించిన రాజ్మా 1 కప్పు, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 3, గరం మసాలా పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు.
ఆయిల్ వేస్తున్నారు.
ఓకే, వేద్దామా ఆనియన్స్? వేసేసాను. నెక్స్ట్
పచ్చిమిర్చి వేస్తున్నారు.
వేయండి.
మసాలా వేస్తాం.
వేయండి. గరం మసాలానా?
గరం మసాలా పేస్ట్.
పేస్ట్. ఓ, పౌడర్లో కాకుండా పేస్ట్లో వేస్తున్నారా? అంటే ఇందులో మనకు కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి పేస్ట్ చేసేసారా?
పేస్ట్ చేస్తాను.
అల్లం వెల్లుల్లి, మిగతా మసాలా దినుసులు.
అల్లం వెల్లుల్లి, జీలకర్ర ఇంకా మొత్తం అన్నీ వేసి చేస్తాను. పేస్ట్ చేసి జీడిపప్పు పేస్ట్ కూడా వేస్తున్నానండి.
ఓకే, జీడిపప్పు పేస్ట్ వేసాను.
పేస్ట్ వేస్తాను.
నెక్స్ట్
ఉడికించిన కరపెండలం,
ఇది మామూలుగా అంటే మనకి కొంచెం గట్టిగా ఉంటుంది కదా కర్రపెండలం, ఎలా ఉడకబెట్టుకోవాలి దీన్ని?
అందువల్ల ఫస్ట్
అంటే ఇది ఆవిరి మీద ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగని పేస్ట్లా చేసుకుంటే తినడానికి బాగుండదు. ఒక హాఫ్ బాయిల్ లా చేసుకోవాలన్నమాట.
అంటే మామూలుగా కుక్కర్లో పెట్టి ఒక విజిల్ రానిస్తే సరిపోతుందా?
కుక్కర్లో సరిపోతుందండి. 2 విజిల్స్ రావాలండి.
2 విజిల్సా? ఓకే, అదే అంటే
అది కూడా వాటర్ వేయకుండా ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలండి.
నెక్స్ట్
ఉడికించిన రాజ్మా,
నెక్స్ట్
ఉడికించిన బఠానీ
నెక్స్ట్ ఓకే, ఇవన్నీ ఉడకబెట్టేసుకున్నవే కాబట్టి మనకి ఫాస్ట్గానే అయిపోతుంది కదా.
చెప్పమండి. పసుపు అండి. ఫాస్ట్గానే అయిపోతుందండి.
అంటే పచ్చివిగానే వండుకున్నాం అనుకోండి, సాల్ట్ మాత్రం లాస్ట్లో మొత్తం కూర ఉడికిన తర్వాత వేసుకోవాలి. ఇవన్నీ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కనుక ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసినా పర్వాలేదండి.
బాయిల్ చేసి
అయిపోయినట్టేనండి.
అయిపోయింది. కొద్దిగా నీళ్ళు వేసి మగ్గనేస్తే సరిపోతుంది.
ఓకే, మూత పెడదామా?
మూత పెట్టి
ఇప్పుడు ఈ వాటర్ వేసిన తర్వాత కొద్దిగా మగ్గనిస్తే ఇంకా మనకి కూర రెడీ అనమాట.
కూర రెడీ అయిపోతుంది.
ఓ, సో అయితే ఫస్ట్ అన్ని ఉడికించేసి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే రాజ్మా ఎలాగో మనకి చాలాసేపు నానబెట్టుకొని
అవునండి.
ఉడకబెట్టాలి కదా.
ఉడికి పెట్టాలి కాబట్టి.
అంటే సీజన్లో ఉండి ఫ్రెష్ దొరుకుతుంది అనమాట పచ్చివి.
ఓకే, చూద్దామండి,
చూద్దామండి. అయిపోయింది.
సరిపోతుందా ఇలాగా?
సరిపోతుంది.
సో ఆయిల్ అంతా మనకి రిలీజ్ అవుతుంది కదా. సో ఇంకా ఫైనల్గా ఇలా అయితే రెడీ అనమాట.
అయిపోయినట్టు.
కొంచెం దగ్గర పడింది కదా ఇందాకటి మీద గ్రేవీ వచ్చి.
దగ్గర పడి
పట్టుకోండి ఒక నిమిషం, స్టవ్ ఆఫ్ చేస్తాను. రెడీగా ఉన్నారా బౌల్ పట్టుకొని?
అవునండి.
దీంతో తీద్దాం. మీరు ఇది పట్టుకోండి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రపెండలం రాజ్మా మసాలా కర్రీ రెడీ అయింది.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Karrapendalam Rajma Curry రెడీ.
Abhiruchi.